సంజీవాంక భవత్శరీరలతికా సామీప్యం కోరి నీ నీ సింజానోద్భవ నీ సింజానోద్భవ విశ్వమోహనకర శ్రీరాగమే ప్రాణమై రంజిల్లన్ సతతంబు సేవలిడగా రాకేందు బింబాస్య ఓ రాకేందు బింబాస్య నీ మంజీరమున మువ్వనై మణియునై మార్మ్రోగెదన్ శ్రీధరి మార్మ్రోగెదన్ శ్రీధరి. చైతన్యవంతమైన సభకి నమస్కారం. ఈ కలికాలంలో శాస్త్రాలు భయపడవలసిన అవసరం ఉంది. కలో నాస్తిక భీతేస్తు, కలో నాస్తిక భీతేస్తు శాస్త్రాణి పిహితాని వై, శాస్త్రాణి పిహితాని వై విశ్వనాథ కులోత్తంసే, విశ్వనాథ కులోత్తంసే గోపాలాక్షే అసంశయ, గోపాలాక్షే అసంశయ. ఈ కలియుగంలో శాస్త్రాలకి భయం పట్టుకుని ఈ నాస్తికుల మూలంగా మనం మంచి భద్రమైన చోట్లో దాక్కుందాం అనుకుంటే ఆ చోటు ఇదిగో విశ్వనాథ్ గోపాలకృష్ణ గారు మహామహోపాధ్యాయ శాస్త్రది వారి పాదాలకు సాక్షాత్ నమస్కారం తెలియజేస్తూ, చైతన్యము చైతన్యము కవి బుధరా చైతన్యము, చైతన్యము కవి బుధరా చైతన్యము రాణ్మహేంద్ర చైతన్యమున్ రాణ్మహేంద్ర చైతన్యము మహర్షి వాంగ్మయము సాంగోపాంగ మహర్షి వాంగ్మయము సాంగోపాంగ మహర్షి వాంగ్మయము న్యాసం వై హృదిన్ పొంగగా, న్యాసం వై హృదిన్ పొంగగా. ఎంత సాహిత్యం ఆ మహర్షుల యొక్క వాంగ్మయం ఆపోసన పట్ల మహాత్ముడు మా బంగారీ శర్మ గారు. న్యాసం వై హృదిన్ పొంగగా రంగతుంగ తరంగ రంగతుంగ వివేక వైభవము రంగతుంగ వివేక సౌరభము, వైభవం కంటే సౌరభం అందాం, రంగతుంగ వివేక సౌరభము విభ్రాజిల్ల వాక్యంబులన్ విభ్రాజిల్లగా వాక్కులన్. చైతన్యం మాట్లాడుతుంది మొత్తం సభకంతా ఒక చైతన్యం మాకు అందుకే బూస్ట్ చేశారు ఆయన, బూస్టింగ్లా మాకు పనిచేసింది. కనుక రంగతుంగ వివేక సౌరభము విభ్రాజల్లగా వాక్కులన్, ఆయన వాక్కే చైతన్యవంతం, ఉత్తుంగ తరంగితం, సౌరభం, వాక్ సౌరభం అది. రంగతుంగ తరంగ రంగతుంగ వివేక సౌరభము విభ్రాజల్లగా వాక్కులన్ భృంగిన్ బోలు, ప్రాస కోసం ఆలస్యం, భృంగిన్ బోలు భృంగిన్ బోలుచు భక్తతంత్రమున గొప్ప భక్తుడు. ఎవరికి? గౌరీ శంకరం కొల్చు, శ్రీ గౌరీ శంకరం కొల్చు, శ్రీ గౌరీ శంభులను కొల్చు ఈ బంగారయ్య, శ్రీ ఈ గౌరీ కొల్చు, ఈ గౌరీ గౌరీ శంకరం గౌరీ శంభులను కొల్చు ఈ బంగారయ్య మహాతపస్వికిడిదన్. ఒక తపస్సు ఆయన, హిందూ జాగృతి అనే తపస్సు చేస్తున్నారు ఆయన. సర్వత్రా కూడా వివేక సౌరభాలు పంచే జాగృతి అది. అజ్ఞానాన్ని అంధకారాన్ని మార్చి విజ్ఞాన దీపికలు వెలిగిస్తున్న ఒక జాగృతి అది. కనుక బంగారయ్య మహాతపస్వికిడిదన్, బంగారయ్య మహాతపస్వికిడిదన్ భద్రం పుటాశీస్సులన్. నాకంటే చిన్నవారు, విద్యలో పెద్దవాళ్ళు కావచ్చు కానీ నాకంటే వయసులో చాలా చిన్నవారు కనుక బంగారయ్య మహాతపస్వికిడిదన్ భద్రంపు ఆశీస్సులన్ అని వారికి ఆశీస్సులు ఇస్తూ, ఎవరు మాట్లాడితే మరో కంచుకంఠమో, ఎవరు వర్ణిస్తే జడ కూడా మెలికలు తిరిగిపోతుందో, ఎవరు పాట రాస్తే రామచంద్రమూర్తి కూడా ఆహ్లాదపడతాడో ఆయన మా పరమమిత్రుడు శ్రీ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు. వారికి ఈవేళ ప్రతి ఇంటిలోనూ కూడా ఒక అక్కగా, ఒక అమ్మగా చాలా ప్రేమగా, నిజంగా పండితులు చెప్పే మాట కాదది, ఎంతో హృదయంలో హత్తుకుపోతూ ఇంటింటా కూడా ఆవిడ కీర్తి వెలుగొందుతోంది. ఆవిడే మా అనంతలక్ష్మి గారు. ఆమెకు విజ్ఞాన దీపిక మహావిదుషీమణి శ్రీ కిరణమయ్య గారికి, శ్రీమతి కిరణమయ్య గారికి మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలం వివాదేన నా మానుషోయం. ఈ రామచంద్రమూర్తి రామవైభవం, రేపు రామ కళ్యాణ్ అంట కదండి. అలం వివాదేన నా మానుషోయం రామాత్మన రాక్షసమర్దనాయ భుజంగ శయ్యాం పరిముచ్య సాక్షాత్ నారాయణో భూతలమాజగామా. అసలు రాముడు అంటే ఏమిటనుకుంటున్నారు? ఏమీ సందేహం లేక అలం వివాదేన నా మానుషోయం, ఆయన మానవ మాత్రుడు కానే కాదు. రామాత్మన రామాత్మన రామ రాక్షస రా మర్దనాయ మా. రామ అంటే ఏమిటనుకుంటారు? రాకే మాకే ముద్ర చొక్కు ఉంటుంది, మనం పెట్టడం లేదండి వచ్చి. రామాత్మన రాఫర్ రా రాక్షసాస్ మాఫర్ మర్దనాయ, రామాత్మన రాక్షస మర్దనాయ భుజంగ శయ్యాం, ఆ వైకుంఠాన్ని విడిచిపెట్టి భుజంగ శయ్యాం పరిముచ్య సాక్షాత్ నారాయణో భూతలమాజగామ. అటువంటి రామచంద్రమూర్తి గురించి ఒక్క మాట, రామాని రెండు అక్షరాలు చాలండి, రెండే రెండు అక్షరాలు. నా ఓం నమో నారాయణాయ మంత్రంలో ఏ అక్షరం తీసేస్తే ఆ నారాయణ అష్టాక్షర ఫలితం లేదంకా నా అయ్యనాయ స్థానం కొరకు కాదు, భద్రం కొరకు కాదు అని అర్థం వస్తుంది. పంచకంచ నా శివాయ యదృతం, శివాయ నమస్వాయ మంత్రంలో మా తీసేస్తే నా శివాయ మంగళం కొరకు కాదు అమంగళం కొరకు అర్థం వస్తుంది. కనుక అటు శైవము ఇటు వైష్ణవము అద్వైతం అంటే ఇదిగో రామచంద్రమూర్తిలో ఉన్నాడండి. రామ అనే రెండు అక్షరాల్లో శివకేశవ అద్వైతము ఈ రామచంద్రమూర్తి పేరు రామ అనేది. అటువంటి రామనామానిట ఎటువంటి వాళ్ళు ఎక్కడ ఎలా చదువుకున్నా ఎలా పారాయణ చేసినా రామ అంటే చాలట ముఖాన్ని నిర్యాంత పాతకాహ, సమస్త పాపాలు నోట్లోంచి బయటకు వచ్చేస్తాయట. పాపాలన్నీ నోట్లోంచి బయటకు వచ్చేస్తాయట. రా అంటే పునఃప్రవేశ భీత్యాతు మకారస్య కవాటవతు, మళ్ళీ వెళ్ళిపోయిన పాపాలు ఎక్కడ లోపలికి వచ్చేస్తాయని మానాట కానీ లేకపోతే రా అంటే చాలట పాపాలన్నీ పోతాయట. ఇద్దరు మహర్షులు తపస్సు చేసుకుంటున్నారు ఒక అరణ్యంలో. ఒక ఆయన మూడు పాపాలు చేశాడు, బ్రహ్మహత్య, గోహత్య, త్రిశంకు పేరు ఉన్నారు కదా, అది ఆయన. ఏమండి అనుకోని సమయాల్లో అనుకోని అగచాట్లతోటి తప్పని పరిస్థితుల్లో మూడు పాపాలు చేశాను, దీనికి నిష్కృతి ఏమిటండి అని అన్నట్ట ఈ తమ్ముడు గారు తపస్సు చేస్తుంటే. ఏం లేదు, మూడు సార్లు రామా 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 అనుకోసారి అన్నట్ట. మూడు పాపాలు చేశానన్నాడు కదా, అందుకని మూడు సార్లు రామా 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 అనుకోసారి అన్నట్ట. వెంటనే తపస్సు చేసుకుంటున్న అన్నగారు కళ్ళు తెరిచి, చీ దుర్మార్గుడా, నువ్వు వ్యాధుడుగా పుట్టరా అని శపించేటట్టు తమ్ముడిని. నువ్వు వ్యాధుడుగా పుట్టరా, నువ్వు కిరాతుడుగా పుట్టరా అని శపించేటండి. అదేమిటయ్యా నేను ఏం తప్పు చేశాను అని కాళ్ళ పడి ఏమిటయ్యా అని అడిగితే, ఒక్కసారి రామ అంటే చాలు కదరా, అనవసరంగా మూడు సార్లు రామా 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 అని అన్నావు, రామాయణ గొప్పతనం తగ్గించేవరా, అందుకని నువ్వు పుట్టక తప్పదురా అన్నట్టు. ఒక్కసారి రామ అంటే చాలా అయితే నాకు పాప నిష్కృతి ఎలాగని అన్నాయా అన్నగారు కాళ్ళు పట్టారట. వెళ్ళు రామచంద్రమూర్తి కాళ్ళు కడిగి నువ్వు ధన్యుడు అవుతావు, అప్పుడు నీ పాపాలు పోతాయన్నట్ట, అప్పుడు నీ శాపం పోతుందన్నట్ట.
ఆవిడని కూడా చూపించాలంట, అది వెనకాల స్క్రీన్ మీద.
ఆయనే గుహుడు. అరణ్యవాసంలో అయోధ్యకాండల చివరిలో గుహుడికి కాళ్ళు, రామచంద్రమూర్తి కాళ్ళు కడిగి పడవ ఎక్కించాడు మహానుభావుడు, ఆయన గుహుడు. విన్నారా? రామ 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 మూడు సార్లు రామ అంటేనే ఇంత గొడవ వచ్చింది, ఒక్కసారి రామ అంటే చాలట సమస్త పాపాలు పోతాయట. అటువంటి రామచంద్రమూర్తిని ఇక్కడ మీరు గొప్ప చాలా బాగుందండి ఆ విగ్రహాలు ఇందాక మీరు చూసాం, ఎంత అందంగా ఉన్నాయో నిజంగా చెప్పలేం. వనేచ రామో వసుచాహ రామ నదీం స్థరామో న భయం స్వరామ ఇతీరయంతోపి వనే కిరాతాః.
ముక్తింగతాః రామ పదానుషంగాత్. మామూలుగా రామాని ఇష్టాపూర్తిగా అన్నా సరే, ఇష్టాపూర్తిగా అనకపోయినా వినరా వినరా మందుడా అన్నాం అనుకోండి, ఓ వినరా వాడిని మందుడా అన్నాం అనుకోండి, అప్పుడు కూడా రామనామం చేసినట్టు ఫలితం వచ్చేస్తుంటాడు.
రెండు చేతులు ఆన్ అవుతున్నా కిందకి రావడమే బెస్ట్. రెండు చేతులు ఆన్ ఆన్ వైడ్
ఉచ్చారణ ఉద్దేశపూర్వకంగా ఉచ్చారణ లేకపోయినా సరే రామనామ ఫలితం వచ్చేస్తుంటారు. కావాలని అనలేదు. కిరాతలు వేటకు బయలుదేరాక వనేశ రామ, ఈ అడవంతా కళయి పెట్టేద్దాం, అడవంతా తిరిగేద్దాం అనుకున్నారట.
స్టార్టింగ్ ఎండ పడుతుంది, స్టార్టింగ్ అర్థమైందా? ఈ రోజు అయిపోయాక అప్పుడు ఆఫ్ తీసుకో అలా.
వసుష ఆహరామ, అక్కడెక్కడెక్కడ వెళ్ళి జంతువులను వేటాడి తెచ్చుకొని మళ్ళీ వర్షాకాలం వస్తుంది, అందుకు లోపల దాచుకుందాం. వసుష ఆహరామ, దారి దోపిడీ చేద్దాం, డబ్బులు లాక్కొద్దాం. నదీం స్తరామో, ఇక్కడెక్కడా అక్కడ దొరకకపోతే నది దాటైనా వెళదాం. నదీం స్తరామో నా భయం స్వరామః, ఏమాత్రం భయం లేకుండా మనం విచ్చలవిడిగా తిరిగేద్దాం అని నలుగురు బయలుదేరటండి. ఇలా బయలుదేరే సమయంలో టక్కమైన ప్రాణాలు కింద పడిపోయాట. ప్రాణాలు రోజు కింద పడిపోయాట. ఏమిటయ్యా అన్నారు. ఇది ఈరయంతోపి వనే కిరాతాహ, కిరాతలు కూడా 4 సార్లు రామ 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 అన్నారండి. కావాలని అనలేదు. వసి ఆహరామ, ధనాలు ఆహరామ తీసుకొద్దాం. అనుషంగాత్ రామనామం అందులో మూలంగా అంత గొప్ప. చూస్తే చాలు ధన్యులవుతాం, చూస్తే ధన్యులవుతాం. ఎన్నామైవ సహస్రనామ సదృశం, ఎన్నామైవ సహస్రనామ సదృశం, ఎన్నామ వేదై సమం. 1000 విష్ణునామాలు ఎంతో ఒక్క రామనామం అంతటండి. ఎన్నామైవ సహస్రనామ సదృశం, 1000 విష్ణునామాలు చేయక్కర్లేదు, రామనామంతో ఆయన లయమైపోతూ ఉంటాట, మునిగిపోతూ ఉంటాట. రామ పరబ్రహ్మంలో ఈశ్వరుడు తపస్సు చేస్తూ ఉంటాడు, జపం చేస్తూ ఉంటాడు. ఎవరినో తెలిసినా రామచంద్రమూర్తి అంట. అందుకని ఒక కవి అంటాడు, ఆ రామనాయకు గొప్పతనం ఆ ఈశ్వరుడికే తెలుసు, ఆయనకి ఎవరికి తెలియదే అన్నాడు. కనుక ఎన్నామైవ సహస్రనామ సదృశం ఎన్నామ వేదైసమం, ఏ నామాన్ని పలికితే రోగాలు పోతాయో, ఏ నామాలు పోతే వేద విజ్ఞానం పరిఢవిల్లుతుందో, ఏ నామాన్ని పలికితే దొంగలు హరింపబడతారో, ఏ నామాన్ని విన్నంత మాత్రం చేతే అసురశక్తులు నశిస్తాయో అది రామనామం అన్నారు. ఎన్నామ వేదైష్టమం ఎన్నామ అంచిత వాక్యం ఆసురవర స్త్రీగర్భ విచ్ఛేదకం ఎన్నామ సపచార్య భేదరహితం. ఏ కులం వాళ్ళు, ఏ వర్గం వాళ్ళు, ఎటువంటి పరిస్థితుల్లో మడి ఆచారం లేకపోయినా అలా నడుస్తూ వెళుతూ ఉన్నా రామ రామ అంటే చాలట. సపచార్య భేదరహితం ముక్తి ప్రధానోజ్వలం తన్నామాలకు రామ రామ రమణం శ్రీరామనామామృతం శ్రీరామనామామృతం.
ఎంత సులభమైన 2 సార్లు ఒక్కసారి రామాలయమా జీవితంలో ఎంతసేపు పడుతుంది? రామారామ నిరంతరం ఎవరైతే రామనామోచ్చారణ చేస్తూ ఉంటారో ఆ రామచంద్రమూర్తి ఇక్కడే మీకు భద్రాచలంలో అమ్మవారి సత్రం ఎరుగుదురా? అమ్మవారి సత్రంలో ఒక పండక్కి, శ్రీరాముడు పండగ అనుకుంటాను, కనీసం 10,000 మంది భోజనాలకు వస్తారు అని ఆనాడు. ఇవాళ లక్షలు వచ్చేస్తూ ఉంటారు, వేరే విషయం. 10,000 మంది భోజనాలకు వస్తారని ఏర్పాటు చేసుకుంటారు అమ్మవారి సత్రంలో. అన్నీ వచ్చేసాయి, అన్ని పదార్థాలు వచ్చేసాయి. పొద్దున్న 5ంటికి రావాలి వంట బ్రాహ్మలు, వంట బ్రాహ్మ రాలేదు. 7 అయిపోయింది, 8 అయిపోయింది, వంట బ్రాహ్మ రాలేదు. యజమాని గోలెట్టేస్తున్నాడు, రామ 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 అని ఏడు చేస్తున్నాడు, ఏడు చేస్తున్నాడు. ఈ లోపల ఇద్దరు వచ్చారు, ఇద్దరు వంట బ్రాహ్మలు, చేతిలో గరిటలు అట్లగాళ్ళు పట్టుకొచ్చారు. ఏమంటే మమ్మల్ని ఫలానా వారు పంపించారు, వాళ్ళు జ్వరం వచ్చేట, మమ్మల్ని వెళ్ళమన్నారు, ఇదో వంట చేయాలట కదా. మరి అది ఇప్పుడు వస్తాయి ఏమిటయ్యా, 11ంటికి వచ్చేస్తారంతా, మీకు ఎందుకండి 10,000 మంది కాదు ఇంకో ఇంతమంది కానీ చేసి పెట్టేస్తాం, ఎక్కడున్నా చూపించండి అన్నారు. చూపించారట. 10 గంటలకల్లా మొత్తం అంతా కంప్లీట్, ఏమన్నమాట అంతా ఉండేసారట. మేము స్నానం చేసి వస్తాం, ఈ లోపల మీరు అతిథులను రప్పించండి అన్నట. వీళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా రాని వీళ్ళు రామలక్ష్మణులు ఇద్దరు వచ్చి ఇంతమంది వండి పెట్టారండి. దానికి సాక్ష్యంగా ఇప్పటికీ అమ్మవారి సత్రంలో 2 గుండుగులు ఉంటాయి చూడండి, రామ లక్ష్మణులు. ఆ గుండె ఒకసారి నమస్కారం చేసి ఆ మహానుభావులు ముట్టుకున్న గుండెలండి ఇవి. రామచంద్రమూర్తి ఎవరిని కరుణించాడు, ఎవరిని కరుణించాడు? రాముడి గురించి చెప్పుకుంటే ఒక రామాయణం చెప్పుకున్నట్లు అవుతుంది కనుక మరి సమయాన్ని మించకూడదు కనుక నాకు అవకాశం ఇచ్చినది కానీ మా Bangarayya Sharma గారు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వస్తి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
పెద్దగా జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
అమ్మ, భగవన్ నామం చెబితే దీన్ని నోరు ఏం చేస్తుంది? అన్ని కందులో పెసలో టమాటాలో ఏదో వేస్తే పిండి చేసి పెడుతుంది. భగవన్నామం చెప్పని నోరేం చేస్తుంది? పొద్దున్నే 2 ఇడ్లీలో దోశలో వడలో అన్నమో పెడితే పిండి చేసి పెడుతుంది. కాబట్టి ఇది నోరా రుబ్బురోలా అనేది ఎక్కడ తెలుస్తుందండి? జై శ్రీరామ్ అక్కడ తెలుస్తుంది.
జై శ్రీరామ్.
కాబట్టి చాలా అద్భుతంగా మనందరికీ రామనామ వైభవాన్ని తెలియపరిచారు.